దేశవ్యాప్తంగా ప్రస్తుతం జమిలి ఎన్నికల గురించి అందరూ చర్చించుకుంటున్నారు. గత వారం రోజుల కిందట మోదీ ప్రభుత్వం జమిలి ఎన్నికలపై వంద అడుగులు ముందుకేసింది. జమిలి ఎన్నికలకు సంబంధించిన బిల్లును రాష్ట్రపతికి పంపించింది. దీంతో రెండు వేల ఇరవై ఆరులోపు దేశవ్యాప్తంగా జమిలి ఎన్నికలు జరిగే ఛాన్స్ ఉందని చెబుతున్నారు. అయితే ఇలాంటి నేపథ్యంలో ప్రాంతీయ పార్టీల భవిష్యత్తుపై అందరూ ఆందోళన పడుతున్నారు. నిజంగానే కేంద్ర ప్రభుత్వం జమిలి ఎన్నికలు నిర్వహిస్తే దేశవ్యాప్తంగా ఉన్న ప్రాంతీయ పార్టీల మనుగడ చాలా కష్టతరం అవుతుంది. జమిలి ఎన్నికలు జరిగితే ప్రధాని నరేంద్ర మోదీ వర్సెస్ రాహుల్ గాంధీ మధ్య ఫైట్గానే అన్ని రాష్ట్రాలు చూస్తాయి. అప్పుడు ఎమ్మెల్యే అలాగే ఎంపీ పోలింగ్లో ఎక్కువ శాతం జాతీయ పార్టీలకు ఓట్లు పడే ఛాన్స్ ఉంటుంది. అప్పుడు ప్రాంతీయ పార్టీలు తీవ్రంగా నష్టపోవడం జరుగుతుంది. ప్రాంతీయ పార్టీలను నష్టపరిచేందుకే మోదీ సర్కార్ ఇలాంటి నిర్ణయం తీసుకుందని ఇప్పటికే కొంతమంది అంటున్నారు. కేంద్రంలో అలాగే రాష్ట్రంలో జాతీయ పార్టీలే అధికారంలో ఉంటే ఆయా రాష్ట్రాలకు ఖచ్చితంగా నష్టం జరుగుతుంది. అయితే ఈ ఎన్నికలు జరిగితే ప్రాంతీయ పార్టీలు నష్టపోకుండా ఉండాలంటే జాతీయ పార్టీలతో పొత్తులు పెట్టుకోవాల్సి వస్తుంది. అలా పెట్టుకున్నా కూడా జాతీయ పార్టీలదే హవా కొనసాగుతుంది. పొత్తులు కాకుండా మరొక మార్గం ఏంటంటే అన్ని ప్రాంతీయ పార్టీలు ఏకమై థర్డ్ ఫ్రంట్గా ఏర్పడాలి. అయితే మన దేశ చరిత్రలో థర్డ్ ఫ్రంట్ సక్సెస్ అయిన దాఖలాలు లేవు. ప్రాంతీయ పార్టీలు ఏకమైతే ఎవరో ఒకరు గొడవలు చేసే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఈ జమిలీ ఎన్నికలు మాత్రం ప్రాంతీయ పార్టీల మనుగడకి ప్రమాదాన్ని తీసుకువచ్చాయి.